ఈ తునికాయలు ఎక్కువ అడవుల్లో, మారేడుమిల్లి ఆ ఏరియాలో దొరుకుతాయి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్య. అందరూ ఎలా ఉన్నారు? మీరు బాగుండాలని కోరుకుంటూ మరీ మంచి మంచి వీడియోతో వచ్చాను. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము సరదాగా తోటలోకి వచ్చాం. తోటలోకి వచ్చినప్పుడు తునికి చెట్టు కనపడింది. తునికాయలు మీరు ఎప్పుడైనా తిన్నారో లేదో కానీ మేము ఈ సీజన్లో ఈ తునికి చెట్టు దగ్గరికి వచ్చి ఎక్కువ తింటాం. ఈ తునికాయలు ఎక్కువ అడవుల్లో, మారేడుమిల్లి ఆ ఏరియాలో దొరుకుతాయి. కానీ ఇక్కడ మనకి ఒక చెట్టు అయితే ఉంది, తునికి చెట్టు ఆకులు ఇవి. ఈ తునికి చెట్టు ఆకులు ఉన్నాయి కదా, ఈ తునికి చెట్టు ఆకులతో ఎక్కువగా బీడీలు తయారు చేస్తారు. ఈ ఆకులు ఎండిన తర్వాత వీటిని చుట్టేసేసి, ఈ ఆకులు ఉన్నాయి కదా, ఈ ఆకుల్ని ఎక్కువగా చుట్టేసేసి బీడీలు తయారీలో వాడతారు. ఇంకోటి ఏంటంటే ఇవి తునికి పండ్లు. ఈ తునికి పండ్లు చాలా టేస్టీగా ఉంటాయి అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. తునికి పండ్లు టేస్ట్ ఎలా ఉంటుందో మనం ఇప్పుడు తిని చూద్దాం. అది ఇవి ఫ్రెండ్స్ తునికి పండ్లు. ఈ తునికి పండ్లు ఇప్పుడు తిని చూద్దాము ఎలా ఉంటుందో. ఫ్రెండ్స్ ఇదిగోండి తునికి పండ్లు. తునికి పండ్లు తీస్తే లోపల మన నారింజకాయ ఉంటుంది కదా, నారింజకాయ లేయర్లా ఉంటుంది. ఈ టేస్ట్ ఎలా ఉంటుందో మనం చూద్దాం. ఎక్కువగా ఇవి అడవుల్లో ఉంటాయి. మేము ఏంటంటే పొలంలోకి వచ్చినప్పుడు ఈరోజు మనకి తునికి పళ్ళు కనిపించాయి. ఫ్రెండ్స్ తునికి పళ్ళు అయితే బాగా పండినవి అయితే కొంచెం తీయగా ఉన్నాయి. ఇదైతే బాగా పండింది. అది ఇవి టేస్ట్ పరంగా చూసుకుంటే, టేస్ట్ పరంగా అయితే మనం సపోటా తింటాం కదా, సేమ్ సపోటా లాగే ఉంది. దీని స్మెల్ అయితే సేమ్ సపోటా స్మెల్ అలాగే ఉంటుంది, అలాగే ఉంటుంది. ఇంకేంటంటే పచ్చికాయలు అయితే కొంచెం మన సపోటాకాయ తింటే ఎలా వగరుగా ఉంటుందో సేమ్ ఇలాగే ఉంటుంది. ఇదైతే పూర్తిగా పండిన కాయ, సేమ్ యాజ్ it is సపోటాకాయ లాగే ఉంది. ఇంకా మేము ఈ తునికాయలు కోసుకున్న తర్వాత సరదాగా ఇటు వస్తే తునికి చెట్టు పక్కనే మనకి బుడంకాయల తోట కనిపించింది. కనిపిస్తే మనం కుదిరి ఉండం కదా, సవక అంతా మనంతా సవక కాబట్టి బుడంకాయలు కూడా తినేద్దాం.
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇది బుడంకాయల తోట. ఈ బుడంకాయలు ఉన్నాయి కదా, వీటిని బుడ్డ దోసకాయలు అంటారు, బుడంకాయలు అంటారు. మా ఏరియాలో అయితే ఇవి బుడంకాయలు అంటారు. ఈ బుడంకాయల తోటలో మేము వాండర్ని అడిగాం, కోసుకున్నాను మీకు ఎన్ని కావాలన్నారు. మనకు కావాల్సిన రెండు కాయలు టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. ఇవి ఇవి బుడంకాయలు. ఇది మొత్తం బుడంకాయల తోట. అండ్ సూర్యుడు కూడా చాలా ఇప్పుడే సూర్య సూర్యాస్తమం అవుతుంది. సాయంకాలం వేళ కాబట్టి చాలా క్లైమేట్ అయితే చాలా చల్లగా ఉంది. And very very natural area అనమాట ఇది. ఎక్కువగా ఇదంతా వాణిజ్య పంటలు అంటే పామాయిల్ అండ్ దోసకాయ, పుచ్చకాయ, ఇంకా వగేరా అన్ని పండిస్తుంటారు. ప్రజెంట్ అయితే ఈ ప్రజెంట్ అయితే ఈ తోటలో బుడంకాయలు పండిస్తున్నారు. బుడంకాయలు ఎలా ఉంటాయో మీకు ఎప్పుడైనా చూసారు లేదో నేను చూపిస్తాను. బుడంకాయలు సేమ్ దోసకాయ తింటే ఎంత టేస్ట్ ఉంటుందో, అంటే దీన్ని బుడ్డ దోసకాయలు అంటారు అండ్ బుడంకాయలు కూడా అంటారు.